నమస్కారం సార్.
దగ్గర పెట్టుకోమ్మా.
నమస్కారం సార్, నా పేరు షేక్ నజీరున్. మా అమ్మ నాన్న నన్ను చిన్న వయసులోనే పెళ్లి చేశారు సార్. దానివల్ల నాకు ఒక పాప పుట్టిన తర్వాత మా వారు యాక్సిడెంట్లో చనిపోయారు. వారు చనిపోయిన తర్వాత నాకు చూసేవాళ్ళు ఎవరు లేరు సార్. మా తల్లి తండ్రి నన్ను కూలి పని చేసి నన్ను నా పిల్లని చూశారు సార్. నాకు ఒక చెల్లి ఉంది. మా ముగ్గురిని వాళ్లే పోషించారు సార్, పొలం పని చేసి. వాళ్ళతో పాటు నేను పని చేసి నా కూతుర్ని పోషించుకున్నాను సార్. 10 వరకు అయితే చదివించాను. నాకైతే చేత కాదని నేను చెప్పాను. మా అమ్మగారు అన్నారు, లేదమ్మా మేము ఉన్నాం కదా, మేము ముగ్గురం కలిసి చేసుకొని మీ పిల్లలకి నీకు మేము అండగా ఉంటామని నన్ను దగ్గరగా తీసుకున్నారు సార్. కాకపోతే నాకు చెల్లి ఉంది. ఆ చెల్లి కూడా డిగ్రీ చేసి ఉంది. ఆ పిల్లకు కూడా ఏమీ లేదు. కాకపోతే చదివితానికి మనకు చేత కాలేదు సార్. కాకపోతే నా కూతురు 10లో A+ మార్కులతో వచ్చింది సార్. కాకపోతే ఇంకా చదివిస్తామని చదివిస్తే డిగ్రీకి వచ్చేసి కూడా మంచి మార్కులతో 920 మార్కులతో పాస్ అయింది సార్. అప్పుడు మా అమ్మగారు అన్నారు, పిల్ల చదువుతుంది కదమ్మా, చెల్లికేటు చదివేయట్లేదు కాబట్టి మేమందరం కలిసి అమ్మ ఎంతవరకు చదివిస్తే అంతవరకు చదివిస్తామని చెప్పారు సార్. ఈ మధ్య కాలంలో మా అమ్మగారు ఒంట్లో బాగోలేక మేము చూపించాం, కానీ మా డబ్బు సరిపెట్టి చూపించినా కానీ మా అమ్మగారి బాగా కాలేదు సార్. మా అమ్మగారు 10 రోజులు హాస్పిటల్లో ఉండి ఇంట్లో 10 రోజులు కష్టపడి మా చేతుల బంద ప్రాణాలు వదిలిపెట్టారు సార్. అప్పటి నుంచి మా నాన్నగారికి కూడా బాగోట్లేదు. మా నాన్నగారు నేను మా చెల్లి కష్టపడి నా కుటుంబాన్ని నేను సాక్కుంటా వస్తున్నాను సార్. నా కూతురు ఇప్పుడు డిగ్రీ చేయాలమ్మా అంటే నా చెల్లి తోడు ఉండి, నీకేం భయం లేదక్క, నాన్న నేనున్నాము, నీ కూతురు చదువుకోవాలంటే మేము కష్టపడి నీ కూతుర్ని చదివిద్దాం, కాకపోతే ఎవరన్నా సహాయం చేస్తే నేను కూడా చదువుకుంటానక్కంటే సరేలమ్మా అని డిగ్రీ కాలేజ్లో జాయిన్ చేశాను సార్.
ఇప్పుడు నీ పేరమ్మా?
BSc join చేశాను నా కూతుర్నైతే. నా పేరు షేక్ నజీరున్ సార్.
షేక్ నజీర్.
నజీరున్.
ఇప్పుడు మీ చెల్లెలు ఏం చదువుతుందమ్మా?
డిగ్రీ చేసింది సార్.
డిగ్రీ చేసింది. మీ చెల్లెలు డిగ్రీ, మీ కూతురు ఏం చేస్తుంది ఇప్పుడు?
డిగ్రీ
డిగ్రీ చేస్తుంది. ఇద్దరు డిగ్రీ.
బీకామ్ చేస్తుంది, ఇప్పుడే జాయిన్ అయింది సార్.
ఓకే, ఒకసారి మైక్ ఇవ్వండి, రండి మార్గదర్శి బ్రదర్ చెప్పండి.
నమస్కారం సార్, అందరికీ నమస్కారం అండి. మన కోఆర్డినేటర్ గారు ఫోన్ చేశారు సార్ రెండు రోజుల కింద, ఇట్లా మాచర్లో ఈ P4 programme గురించి చేసి మీరు సహాయం చేస్తారని అడిగితే చేస్తానని చెప్పానండి. చెప్పారు. నజరీన్ గురించి కూడా నేను మాట్లాడానండి. మాట్లాడితే వాళ్ళ డాటర్ అండ్ వాళ్ళకి చదువుకి ప్లస్ వాళ్ళ డాటర్ CA కూడా చేయాలనుకుంటున్నారంటండి. వాళ్ళ చదువు అయిపోయే వరకు కూడా హెల్ప్ చేస్తానని చెప్పి నేను కమిట్ చేశానండి.
ఇప్పుడు మీరేం చేస్తారమ్మా?
మా సీడ్ కంపెనీ అండి, విత్తనాల కంపెనీ అండి.
ఎక్కడ?
మాది మా దుర్గి అండి, నేటివ్ ప్లేస్ దుర్గి అండి.
దుర్గి.
హైదరాబాద్లో కంపెనీ అండి. ఇక్కడ దుర్గిలో కూడా ఫ్యాక్టరీ ఉందండి, కడుతున్నామండి ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మీరు ఈ కుటుంబాన్ని ఎంతమందిని మీరు చేయగలుగుతారు? ఒకసారి కలెక్టర్తో మాట్లాడి చేయడం ఇక్కడ ఈ ప్రాంతం కాబట్టి ఈ కుటుంబాన్ని ఈవిడ వీళ్ళ తండ్రి అంతే కదమ్మా?
షూర్ అండి, షూర్ సార్. అవునండి,
మీ తండ్రి, నువ్వు, మీ చెల్లెలు, నీ కూతురు, నలుగురున్నారు.
కూతురు. అవునండి,
ఈ నలుగురు ఫ్యామిలీని ఎట్లా ప్లాన్ చేస్తారు? ఇప్పుడు మీరు సీడ్ కంపెనీ పెట్టినప్పుడు మీరు ఆలోచించారు కదా, అదే మరి ఈ నలుగురు వీళ్ళకి ఆస్తి,
అవునండి. నేను కలుస్తానండి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసి.
వాళ్ళు కలిసి ఇద్దరిని చదివించడం.
అవునండి, అవునండి,
మీ నాన్నకు పింఛన్ వస్తుందమ్మా?
లేదు సార్, నాకు వస్తుంది సార్.
నీకు వస్తుంది.
వితంతు పింఛన్ నాకు వస్తుంది. మా నాన్నగారికి రాయమంటే రాస్తానన్నారు, రాయలేదు.
ఓకే. ఈ అమ్మాయికి పింఛన్ వస్తుంది. అదే మరి ఇద్దరు పిల్లలు చదువుకోవాలి, ఇద్దరు డిగ్రీ చేస్తున్నారు.
అవునండి.
నలుగురిని చదివించి, ఎంతవరకు కావాలో చదివించి వాళ్ళ జీవితంలో సెటిల్ చేసే బాధ్యత మీది.
షూర్ సార్, షూర్ అండి.
నమ్మకమేనా? ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, దురదృష్టం వెంటాడుతూ ఉంది. ఆ దురదృష్టం మీరు ఒకసారి చూస్తే, ఈ అమ్మాయి హస్బెండ్ చిన్నప్పుడు పెళ్లి చేస్తే ఒక పాప పుట్టింది, తర్వాత హస్బెండ్ చనిపోయాడు. కానీ సంకల్పం వాళ్ళ తల్లి వీళ్ళందరూ కలిసి చేయాలి, చదివించాలనుకున్నారు. ఒక పక్క చెల్లిని చదివించాలి, రెండో పక్క ఈవిడ బిడ్డను కూడా చదివించాలి. ఈవిడ కూడా కూలి పని చేసి ఎట్టైనా సరే చదివించాలని చెప్పి దృఢ సంకల్పంతో ఉంది. కానీ చాలీ చాలని ఆదాయం, కలిసి రానటువంటి ఆరోగ్యం, ఈ రెండు వచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు అందుకే మనసుండే మనుషులుంటే కొంతవరకైనా ఈ సమస్యల పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతోనే నేను P4 తీసుకొచ్చాను. డబ్బులు అనేటివి అందరికీ వస్తాయి, కానీ కొంతమంది మనసుండే మనుషులుంటారు, వాళ్ళు 10 మందికి సహాయం చేస్తారు. అలాంటిది ఇప్పుడు నిన్నటి వరకు వారికి తెలియకపోయినా మనం చెప్పిన తర్వాత విని, నేను ఈ ప్రాంతంలో పుట్టాను, ఈ ప్రాంతంలో 10 మందికి సహాయం చేయాలని P4 ద్వారా ముందుకొచ్చారంటే వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వరరావు అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఈ నలుగురిని ఆధారంగా తీసుకుని వీళ్ళింట్లో ఇద్దరున్నారు. వీళ్ళ తండ్రి వేరేగా ఉన్నాడు, కానీ ఆయన కూడా ఒక పక్కన భారం, ఈవిడ ఉంది. ఇద్దరికి ఒకరికే పింఛను ఇస్తున్నాం. వాళ్ళకు కూడా కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నాం. ఇద్దరికి 4,000 రూపాయలు పింఛను మన ఓల్డేజ్ పింఛను ఇస్తామని ఈవిడికి ఇతంతో పింఛను, వాళ్ళ తండ్రికి ఓల్డేజ్ పెన్షన్ ఇచ్చి, అదే సమయంలో ఇద్దరి చదువులు చదివించే బాధ్యత ఆయనకు అప్పచెప్తున్నా. ఫ్యామిలీని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయే బాధ్యత ఒకరోజు నేను చూస్తాను వెంకటేశ్వరరావు గారు. మీరు చేయూతనిచ్చిన కుటుంబం ఈరోజు BangaruKutumbam రేపు రాబోయే రోజుల్లో మార్గదర్శిగా తయారై వాళ్ళు కూడా ఒక 100 కుటుంబాలకు సహాయం చేసే పరిస్థితి మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇది నా ఆలోచన. ఈ ఆలోచన చేయడం చాలా సులభం, దీన్ని జయప్రదం చేయాలంటే చాలా కష్టం. పోతూ పోతూ చెత్తంతా వేసిపోయాడు, చాలా సులభం. ఆ చెత్త క్లీన్ చేయడానికి నాకు సంవత్సరం పడతా ఉంది. ఏది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, చెడు చేయడం ఒక్క నిమిషం పని, మంచి చేయడానికి మాత్రం చాలా శ్రమ అవసరం, పట్టుదల అవసరం, కన్సిస్టెన్సీ అవసరం. అందుకే నేను ఈ కార్యక్రమాన్ని మనస్సుకు దగ్గర పెట్టుకొని చేస్తున్నా. అందుకే మళ్ళీ చెప్తున్నా, నా శేష జీవితం పేదవాళ్ళకి అంకితం. నేను సూపర్ 6 ఇచ్చిన, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ఏదో మొక్కుబడిగా ఇవ్వడం కాదు, ఒక బాధ్యతగా ఇస్తున్నా. నేను కష్టపడేది ప్రజల కోసం కాబట్టి, అందులో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి కాబట్టి సూపర్ 6 తీసుకొచ్చాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం. కేంద్రం కూడా ఆ దిశగా ముందుకు వస్తూ ఉంది. ఈరోజు దీనివల్ల మీరు కొనుగోలు శక్తి మీకు పెరుగుతుంది, కొంతవరకు వెసులుబాటు వస్తుంది మేము ఇచ్చే డబ్బుల వల్ల. దీనివల్ల మీరేం చేయాలంటే, మీరు కూడా మీ కుటుంబం పైకి రావాలంటే మీ ఆలోచన విధానం మారాలి, మీలో కూడా కొంత పట్టుదల రావాలి. సమస్యలు వస్తాయి, సమస్యలు లేకుండా ఎవరికి ఉండరు. నాకు కూడా సమస్యలు వస్తూనే ఉన్నాయి. నిన్న నేను చూశాను, అనేక పంటలకు ధరలు తగ్గుతున్నాయి. దానికి కారణం మనమే కాకుండా ప్రపంచంలో అనేక దేశాల్లో జరిగే రాజకీయ పరిణామాలు. ఈరోజు అమెరికా ఉంది, ట్రంప్ ఉన్నాడు, ఎక్కువ పన్నులు వేశాడు. దానివల్ల మన రాష్ట్రంలో పండే రొయ్యలన్నీ దెబ్బతిన్నాయి. నిన్న నేను చూశాను, పేదవాళ్ళంతా ఆనియన్ వేస్తారు. ఆనియన్ వేస్తే 16 సార్లు వర్షం పడిపోయింది. వర్షం పడదని పంట వేస్తే వర్షం విపరీతంగా పండి ఆ పంటతో నీళ్లన్నీ వచ్చేసి ఎక్కడికక్కడ పంట ఎక్కువ సమయం ఉండే పరిస్థితి లేకపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఒక్కొక్క రైతుకు ఒక హెక్టారుకి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నానంటే పెట్టుబడి కోసం అది నా ప్రయత్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు ఇవ్వాల వరదొచ్చి పంట కొట్టుకొని పోతే కూడా 25,000 ఇచ్చేవాళ్ళం. అలాంటిది మొట్టమొదటిసారిగా చరిత్రలో ఆ రైతును ఆదుకోవడానికి హెక్టారుకు 50,000 ఇస్తున్నాం.
అయినా కూడా వాళ్ళ కష్టాలు కొంతవరకు తీర్చగలుగుతున్నాం. ఇలాంటి సమస్యలన్నీ వస్తూనే ఉంటాయి. సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా, దిగులు పడకుండా ఆ సమస్య నుంచి మీరు ఆలోచించి రైట్ డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం తప్ప వేరే మార్గం లేదు. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, సమస్య వచ్చింది కాబట్టి భయపడిపోయి అఘాయిత్యం చేసుకుంటారు. కొంతమంది చనిపోతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఒక పంట వేస్తాడు, పంట పోతుంది. పంట పోతే అప్పు కట్టాలి, దిక్కుదోచదు. ఇమీడియట్గా ఆ నిమిషంలో ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తారు. చావు పరిష్కార మార్గం కాదు, లేకపోతే అధైర్యపడడం పరిష్కార మార్గం కాదు, కుంగిపోవడం కూడా పరిష్కార మార్గం కాదు. ఎన్ని ప్రత్యామ్నాయాలు ఉన్నాయో అన్నీ ఆలోచిస్తే సమస్య ఈరోజు కాకపోతే రేపటికైనా పరిష్కారం అవుతుంది, అధిగమిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలాంటి సమస్యల పరిష్కారం కోసమే BangaruKutumbam మార్గదర్శులు అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన మాచర్లకు వచ్చినప్పుడు బ్రహ్మాండంగా మీరు సహకరించారు, వినూత్నంగా సహకరించారు. అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు, అందరికీ కృతజ్ఞతలు. Thank you.